అందరికీ నమస్కారం. ఛానల్కు స్వాగతం. మీరు కొత్తవారైతే ఆ సబ్స్క్రైబ్ బటన్ని నొక్కండి. ఎందుకంటే ఈరోజు మనం ఆధునిక చరిత్రలో అత్యంత సాహసోపేతమైన దోపిడీలలో ఒకదాని గురించి తెలుసుకోబోతున్నాం. అక్టోబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఫ్రాన్స్‌లోని పారిస్‌లో ఉన్న లూవ్రే మ్యూజియం. భూమిపై అత్యధికంగా సందర్శించే ఈ మ్యూజియంలో పట్టపగలు కేవలం నాలుగు నిమిషాల్లో దోపిడీ జరిగింది. ఇది సినిమా కథ కాదు మిత్రులారా, ఇది నిజంగా జరిగింది. విషయంలోకి వెళ్లే ముందు మీకు ఇలాంటి నిజ జీవిత క్రైమ్ కాంటెంట్ నచ్చితే ఆ లైక్ బటన్ని నొక్కండి. ఇక విషయంలోకి వెళదాం. ఇక్కడ ఏమి జరిగిందంటే, ఆదివారం ఉదయం అక్టోబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు, సమయం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలు. లూవ్రే సందర్శకుల కోసం తలుపులు తెరిచిన కేవలం ముప్పై నిమిషాల తర్వాత పర్యాటకులు లోపల తిరుగుతూ ఫోటోలు తీసుకుంటూ శతాబ్దాల నాటి కళాఖండాలను ఆరాధిస్తున్నారు. అంతా సాధారణంగానే కనిపిస్తోంది. కాని బయట భవనం యొక్క దక్షిణవైపు సీన్ నది వెంబడి చాలా అసాధారణమైంది జరుగుతోంది. మాస్క్ ధరించిన నలుగురు ముసుగు దొంగలు ఒక ట్రక్కులో వచ్చారు. కాని ఇది కేవలం ఏదో ఒక ట్రక్కు కాదు. దానికి మెకానికల్ బాస్కెట్ లిఫ్ట్ ఉంది, ఫర్నిచర్ తరలించేవారు ఉపయోగించే రకం. మరియు వారు దానిని ప్యారిస్ మధ్యలో ఎవరికీ అనుమానం రాకుండా పార్క్ చేశారు. వారు లిఫ్టును రెండవ అంతస్తు బాల్కనీ కిటికీ వరకు విస్తరించారు. మనం మాట్లాడుతున్నది గ్యాలరీ డి అపోలోన్ అపోలో గ్యాలరీ గురించి. ఇక్కడే ఫ్రాన్స్ తన కిరీట ఆభరణాలను ఉంచరు. నిజమైనవి, నెపోలియనిక్ కాలంనాటి నిధులు, అమూల్యమైనవి. దొంగల్లో ఇద్దరు లిఫ్ట్లో పైకి వెళ్లారు. వారు పవర్ టూల్స్, ఒక యాంగిల్ గ్రైండర్, ఒక బ్యాటరీతో నడిచే డిస్క్ కటర్ తీసుకువెళ్లారు. మరియు వారు కిటికీని కత్తిరించడం ప్రారంభించారు. గాజు పగిలింది. అలారంలు మోగడం ప్రారంభించాయి. మ్యూజియం గార్డులు అప్రమత్తమయ్యారు. కాని ఇక్కడ ఒక విషయముంది. ఈ వ్యక్తులు చాలా వేగంగా ఉన్నారు, వృత్తిపరమైనవారు. వారికి ఏమి కావాలో ఖచ్చితంగా తెలుసు. వారు పటిష్టమైన గాజు డిస్ప్లే కేసులను పగలగొట్టారు. మరియు ఆ కేసులలో ఎనిమిది ఆభరణాలు ఉన్నాయి. కేవలం ఏదో ఒక ఆభరణాలు కాదు. మనం మాట్లాడుతున్నది నెపోలియన్ తన భార్య ఎంప్రెస్ మేరీ లూయిస్కు ఇచ్చిన ఒక వజ్రం మరియు హారం గురించి. నెపోలియన్ థర్డ్ భార్య ఎంప్రెస్ యూజేనికి చెందిన ఒక కిరీటం. దానిలో దాదాపు రెండు వేల వజ్రాలు ఉన్నాయి. నీలమణి సెట్లు, చెవిపోగులు, అన్నీ ఫ్రెంచ్ రాజకుటుంబానికి చెందినవి. ఇవి కేవలం ఖరీదైనవి కావు, అవి భర్తీ చేయలేనివి. అవి ఫ్రెంచ్ చరిత్ర. దొంగలు దొరికినంతవరకు తీసుకుని వాటిని బ్యాగుల్లో వేసుకుని పారిపోయారు. వారు లిఫ్ట్లో తిరిగి కిందకు దిగి సిద్ధంగా ఉన్న స్కూటర్లపైకి ఎక్కి ప్యారిస్ వీధుల్లో మాయమయ్యారు. మొత్తం సమయం నాలుగు నుండి ఏడు నిమిషాలు పట్టింది. భద్రతా సిబ్బంది గ్యాలరీకి చేరుకునే సమయానికి వారు వెళ్ళిపోయారు, దెయ్యాల్లా అదృశ్యమయ్యారు.
ఇప్పుడు దోపిడీ తర్వాత దృశ్యాన్ని వివరిస్తాను. సంస్కృతి, కళ మరియు చరిత్రకు ప్రతీకైన లూవ్రే అకస్మాత్తుగా లాక్డౌన్లో ఉంది. పోలీసులు ఆ ప్రాంతాన్ని చుట్టుముట్టారు. ఫొరెన్సిక్ టీములు లోపలికి వెళ్లాయి. గందరగోళమైన పర్యాటకులను ప్రసిద్ధ గాజు పిరమిడ్ ప్రవేశద్వారం ద్వారా బయటకు పంపారు. మ్యూజియం మూసివేయబడింది. విచారణల కోసం మూసివేయబడింది. మరియు మనం మాట్లాడుతున్నప్పుడు కూడా అది మూసివేయబడే ఉంది. సోమవారం వచ్చి వెళ్ళింది, తిరిగి తెరవలేదు. ఫ్రెంచ్ ప్రభుత్వం తలపట్టుకుంది. ఇక్కడ ఒక విషయముంది. దొంగిలించబడిన ఎనిమిది వస్తువులలో రెండు సంఘటన స్థలానికి సమీపంలో కనుగొనబడ్డాయి. వాటిలో ఒకటి ఎంప్రెస్ యూజెనీ కిరీటం. స్పష్టంగా దొంగలు పారిపోయేటప్పుడు దానిని పడేశారు. అది తిరిగి దొరికింది, కాని విరిగి ముక్కలైంది. చరిత్రలో ఒక భాగం క్షణాల్లో దెబ్బతింది. మరియు వారు వదిలేసిన మరో పెద్ద వస్తువు రీజెంట్ డైమండ్. దాని విలువ అరవై మిలియన్ డాలర్లకు పైగా ఉంటుంది. నిపుణులు అలారంభం వల్ల వారు చాలా త్వరపడి కొంత దోపిడీని వదిలేయాల్సి వచ్చిందని భావిస్తున్నారు. కాని మిగిలిందై మాయం, నేర ప్రపంచంలోకి అదృశ్యమయ్యాయి. ఆర్ట్ రికవరీ నిపుణులు ఈ దొంగలను రాబోయే ఇరవై నాలుగు గంటల నుండి నలభై ఎనిమిది గంటలలోపు పట్టుకోకపోతే ఆ ఆభరణాలు, ఆ చరిత్ర ముక్కలు బహుశా శాశ్వతంగా పోయినట్లే అంటున్నారు. Art recovery international C E O Chris Marinello స్పష్టంగా చెప్పారు. వారు వాటిని విడదీసి, విలువైన లోహాన్ని కరిగించి, విలువైన రాళ్లను తిరిగి కత్తిరించి తమ నేరానికి సంబంధించిన సాక్ష్యాలను దాచిపెడతారు. వీరు ఆర్ట్ ప్రేమికులు కాదు, వీరు అవకాశవాదులు. మరియు వారు ఈ అమూల్యమైన నిధులను కేవలం డబ్బుగా మాత్రమే చూస్తారు. కాబట్టి విచారణ గురించి మనకు ఏమి తెలుసు? ఫ్రెంచ్ పోలీసులు అన్ని ప్రయత్నాలు చేస్తున్నాయి. అరవై మంది విచారకులు రేయింబగళ్లు పనిచేస్తున్నారు. వారు ప్యారిస్ అంతటా ఉన్న సీసీటీవీ ఫుటేజ్ను సమీక్షిస్తున్నారు. స్కూటర్ పారిపోయిన మార్గాన్ని ట్రాక్ చేస్తున్నారు. వేలిముద్రలు మరియు డిఎన్ఏ కోసం బాస్కెట్ లిఫ్ట్ను విశ్లేషిస్తున్నారు. మరియు ఇప్పుడు కొన్ని తీవ్రమైన ప్రశ్నలు అడగబడుతున్నాయి. ఉదాహరణకు, ఎవరూ ఆపకుండా వారు లూవ్రే బయట ఒక పెద్ద ఫర్నిచర్ లిఫ్టును ఎలా పార్క్ చేయగలిగారు? భవనం యొక్క ఆ వైపు భద్రత ఎందుకంత బలహీనంగా ఉంది? మరియు ఇక్కడ ఒక పెద్ద ప్రశ్న, లోపల నుండి సహాయముందా? ప్రాథమిక విచారణలో దోపిడీ జరిగిన ప్రాంతంలోని మూడు గదుల్లో ఒకదానిలో నిఘా కెమెరాలు లేవని వెల్లడైంది. ప్రపంచంలోనే అత్యంత ప్రసిద్ధైన మ్యూజియం మరియు గదుల్లో మూడో వంతులో వాటిపై కన్నేసి ఉంచే సిస్టమ్ లేదు. French senator Nathalie Goulet gallery యొక్క అలారం సిస్టమ్ ఇటీవల విరిగిపోయిందని చెప్పారు. దానిని ఉద్దేశపూర్వకంగా నిష్క్రియం చేశారా అనే దానిపై పూర్తి విచారణకు వారు పిలుపునిచ్చారు. ఇది ఫ్రాన్స్లో మ్యూజియం భద్రతపై పెద్ద ఆందోళనను రేకెత్తిస్తోంది. మరియు ఇది కేవలం లూవ్రే మాత్రమే కాదు. గత సంవత్సరంలో లిమోజెస్లోని ఎడ్రియన్ డుబోచే మ్యూజియంలో దోపిడీ జరిగింది. దొంగలు సుమారు పదకొండు మిలియన్ డాలర్ల విలువైన పింగాణిని దొంగిలించారు. పారిస్లోని కాగ్నాడిజే మ్యూజియంపై దాడి జరిగింది. ఏడు చారిత్రాత్మక వస్తువులు దొంగిలించబడ్డాయి.
బర్గండీలోని హిరాన్ మ్యూజియంలో ఆయుధధారి దొంగలు కాల్పులు జరిపి ఇరవయవ శతాబ్దపు కళాఖండాలతో పారిపోయారు. ఈ దోపిడీ కేవలం కళాప్రపంచాన్ని మాత్రమే కదిలించలేదు, ఇది ఫ్రెంచ్ రాజకీయాల్లోకి వెళ్ళింది. అధ్యక్షుడు ఇమాన్యుయల్ మ్యాక్రాన్ ఈ దోపిడీని మనం ఎంతో ఇష్టపడే వారసత్వంపై దాడి, ఎందుకంటే అది మన చరిత్ర అని అన్నారు. ఫ్రాన్స్ ఆ ఆభరణాలను తిరిగి పొందుతుందని మరియు దొంగలను న్యాయస్థానం ముందు నిలబెడుతుందని ప్రమాణం చేశారు. ఈ దోపిడీ కేవలం లూవ్రేలో మాత్రమే కాదు, ఫ్రాన్స్లోని మ్యూజియంలలో మరియు బహుశా ప్రపంచవ్యాప్తంగా కూడా తీవ్రమైన బలహీనతలను బహిర్గతం చేసింది. ఇది మన సాంస్కృతిక వారసత్వం, మన చరిత్ర సున్నితమైనది మరియు దానికి రక్షణ అవసరమనే ఒక రిమైండర్. మీరేమనుకుంటున్నారు? వారు ఈ దొంగలను పట్టుకుంటారా? లోపల నుండి సహాయం ఉండి ఉండొచ్చా? మీ ఆలోచనలు కామెంట్స్లో తెలియచేయండి. మీరు ఏమనుకుంటున్నారో వినడానికి నేను ఇష్టపడతాను. మీరు ఈ డీప్ డైవ్ను ఎంజాయ్ చేశారా? అయితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మరియు ఆ నోటిఫికేషన్ బెల్ను నొక్కడం మర్చిపోకండి. దానివల్ల మీరు ఏ అప్డేట్ను కోల్పోరు.